నమస్కారం. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత, కల్వకుంట్ల కవిత అరెస్టులో రాజకీయ కోణాన్ని మనం గమనించాలి. మొట్టమొదటగా ఈ అరెస్టు గురించి బీజేపీ నాయకులు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అనేక సార్లు మాట్లాడి దర్యాప్తు సంస్థల కంటే వారు నోరు విప్పే బదులు వీడే నోరు నోరు విప్పి మొన్నటి ఎన్నికల్లో, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓ రకంగా బౌన్స్ అయ్యారు. అంటే కవిత అరెస్టు రేపో మాపో అవుతుందని చెప్పి అరెస్ట్ చేయకుండా ఉండడం వల్ల బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనే స్లోగన్ను కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. దాన్ని ప్రజలు నమ్మారు. నమ్మారా నమ్మలేదా అనటానికి రిజల్ట్స్ ఉన్నాయి మనకు. కనుక బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కనుక ఇవి రెండు పార్టీలకు ఓటేసిన దానికన్నా కాంగ్రెస్కి ఓటేస్తే బాగుంటుందని కొంత నమ్మడం వల్ల కాంగ్రెస్ పార్టీ అత్యవసర మెజార్టీ అయినా సరే అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. మ్యాజిక్ ఫిగర్ కంటే మూడు నాలుగు సీట్లు ఎక్కువ. ఆ రకంగా చూసుకుంటే అప్పుడు కవితను అరెస్ట్ చేయక తప్పు చేశాం అనే భావనతోని బీజేపీ ఉండడం, మళ్ళీ సరిగ్గా అదే స్ట్రాటజీతోని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా బీజేపీకి ఓటేసిన బీ బీఆర్ఎస్కి వేసినట్టే, బీఆర్ఎస్కి ఓటు వేస్తే బీజేపీకి వేసినట్టే అని ఒకటికి నాలుగు సార్లు ఈ ఎన్నికల ప్రచారం చేస్తుంది. ఈ క్రమంలో మరి ఈ ప్రచారాన్ని తప్పించుకోవాలంటే కవిత అరెస్టు తప్పలేదా, కేంద్ర ప్రభుత్వానికి అనివార్యమైందా అని ఒక ప్రశ్న వస్తుంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు, మేము కవితకి ఏమి సహాయం చేయడం లేదు అని చెప్పకనే చెప్పడానికి ఈ అరెస్టును ఉపయోగించుకున్నారని ఒక వాదన. రెండోది ఏంటంటే ఇంకో కోణం కూడా చూడవచ్చు. మొదటి కోణం ఇది, అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు అని చెప్పడం కోసం కవితను అరెస్ట్ చేశారు. సరే, అరెస్ట్ చేసిన తీరు అవన్నీ గురించి మొదటి మొదటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. కానీ రెండోది ఏంటంటే ఈ అరెస్ట్ వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం. ఒకటేమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదనే వాదన తీసుకొచ్చే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించి మాకు ఓట్లు వేస్తే మేము ఇద్దరం ఒకటి కాదని నిరూపించే ప్రయత్నం బీఆర్ఎస్ బీజేపీ చేస్తే, బీఆర్ఎస్ చేయకపోవచ్చు, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కనుక అటువంటి సంస్థలను రెచ్చగొట్టి పంపించి అరెస్ట్ చేయించడం సర్వసాధారణంగా జరుగుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ ఏం ఆరోపించింది? సిబిఐ అంటే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో కాదు, ఇది కేవలం కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అన్నది. అచ్చంగా బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఇవాళకి అధికారంలో ఉన్న బీజేపీ అది చేస్తున్నట్టే కదా. కనుక ఈడీలను సిబిఐని వాడుకొని ప్రతిపక్షాల మీద పెద్ద ఎత్తున ఈ దాడులు చేయిస్తున్నది అనడానికి మంచి ఉదాహరణ చాలా ఉన్నాయి. ఒకవేళ దా వాడి భయపడి తమ పార్టీలో చేరితే సుజనా చౌదరులు లేకపోతే రమేష్, సీఎం రమేష్లు సచ్చరితులు అయిపోతున్నారు. మనం చూస్తున్నాం దేశంలో సిబిఐ ఈడీ కేసులు పెట్టినాయని కూడా అధికార పక్షమైన బీజేపీ మీద ఒకటి కూడా పెట్టకుండా ప్రతిపక్షాల మీద పెడుతున్నారని మనకు జగమెరిగిన సత్యం. ఈ దశలో మేము ఒకటి కాదని నిరూపించుకోవడానికి కేసు పెట్టిందంటే కాంగ్రెస్ పార్టీకి మరొక అస్త్రం అందించినట్టే లెక్క. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మార్చి ఏమంటుందంటే ఇందులో మతలబు ఏంటంటే వీళ్ళిద్దరు ఒకటే కనుకనే ఒకటి కాదని నిరూపించే ప్రయత్నంలో ఆమెను అరెస్ట్ చేశారు. ఇవాళ కవితను అరెస్ట్ చేయడం వల్ల ఆ సానుభూతి చేసుకొని శత్రువు శత్రు శత్రువు శత్రు మిత్రుడు అన్నట్టు ఆ సానుభూతి ఆధారంగా బీఆర్ఎస్ కొన్ని ఓట్లు పడితే దాని ద్వారా ఎక్కువ ఎంపీ సీట్లు గెల్ గెలుచుకోవాలని బీజేపీ ప్లాన్ అని కూడా ఒక వంక ఇటు పక్కన మాట్లాడుతున్నారు. ఇవాళ దానికి తగ్గట్టుగానే మోడీ ఏమో తెలంగాణలో ముఖ్యంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో రోడ్ షో పెట్టుకోవడం, ఎక్కడ మోడీ ఉంటే అక్కడ ఈడీ వెంటనే వస్తుంది అని ఒక స్లోగన్ మనకున్నది. గతంలో ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, ఎక్కడ మోడీ అక్కడే ఈడీ అని. మరి ఇవాళ మోడీ తెలంగాణ పర్యటనలో ఉండడం, రేవంత్ రెడ్డి గారేమో మన ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి మరి ఇఫ్తార్ విందులో ఉండడం, ఈ సందర్భంగానే ఇటు పక్కన మూడో పరిణామం మన కవిత అరెస్ట్ కావడం చూస్తుంటే రాజకీయంగా ఒకరినొకరు దెబ్బతీసుకోవడానికి ఈ కవిత అరెస్ట్ను వాడుకుంటున్నారా అనేది కూడా ఒక చర్చనీయాంశమైంది. అందులో రెండో మొదటి కోణమేమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని కాంగ్రెస్ పార్టీ బదనాంను తొలగించుకోవడం కోసం బీజేపీ ఇప్పుడైనా అరెస్ట్ చేయకపోతే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వచ్చాయో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని ఆరోపణ వల్ల అటువంటి ఫలితాలే మళ్ళీ వస్తాయని భయంతో చేసింది అనేది ఒకటైతే, ఇప్పుడు మరో భయం బీజేపీ పట్టుకున్నది. ఏమనంటే కాంగ్రెస్ పార్టీ వెంటనే ఏమంటుందంటే మీరు కవిత అరెస్ట్ ద్వారా బీఆర్ఎస్కు సానుభూతి సంపాదించి పెట్టి రేపటి ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒకటో రెండో సీట్లు ఎక్కువ గెలిచే అవకాశం ఇస్తున్నారు అని ఒక ఆరోపణ. దానికి వాళ్ళు నేపథ్యం ఏమంటున్నారంటే బీజేపీకైనా బీఆర్ఎస్కైనా కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కేంద్రంలో బీఆర్ఎస్ బీజేపీ అధికారంలో ఉన్నది. బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రావద్దు, కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న మూడు సీట్లకు ఒకటి కూడా పెరగొద్దు. తెలంగాణలో ఇప్పుడు మూడు సీట్లు ఉన్నాయి, బీజేపీకి నాలుగు పద్నాలుగు కావాలి అని ఆశ ఉన్నది. అట్లాగే ఎవరు నష్టపోవాలి? బీఆర్ఎస్ నష్టపోవాలి. కానీ బీఆర్ఎస్ ఎక్కువ నష్టపోయి బండి సంజయ్ ఆ మధ్య అన్నట్టు మేము బీఆర్ఎస్ని దించడానికి మేము ప్రయత్నం చేసినాం, చివరికి కాంగ్రెస్ లాభపడ్డది అని అప్పటి రాష్ట్ర అధ్యక్షుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ అన్నట్టుగానే ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ మీద బాగా ఫోకస్ పెట్టి బీఆర్ఎస్ను చచ్చిన పాముని ఇంకా చంపే ప్రయత్నం చేస్తే బతికున్న పాముతోని కష్టం, బతికున్న పాము కాంగ్రెస్ కష్టం అనే దాని మీద బీఆర్ఎస్ను సానుభూతి వలలోకి నెట్టి సానుభూతి ద్వారా బీఆర్ఎస్కు ఇప్పుడున్న తొమ్మిది సీట్లలో తగ్గుతాయి ఎట్లా కానీ ఇంకా కొంచెం పూర్తిగా చావకుండా ఐదారు సీట్లకైనా పరిమితం చేయడం అనే వ్యూహంతో బీజేపీ ప్రయత్నం చేస్తుందని ఒక మాట అంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ స్లోగన్ ఎత్తుకున్నది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలవకుండా మీరు మీరు ఒకటవుతున్నారు, మీరు మీరు పరస్పర శత్రువులుగా నటిస్తూ మీరు మీరు లోపాయకారికి ఒప్పందం చేసుకున్నారు కనుక కవిత అరెస్టు వల్ల అటు బీజేపీ లాభపడుతుంది, బీఆర్ఎస్ లాభపడుతుంది, మీ ఇద్దరి లాభం కోసం మమ్మల్ని మధ్యన ఇరికిస్తున్నారు అని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నది. దీంతోపాటు ఇప్పుడు కవిత అరెస్ట్లో ఇంకో కోణం కూడా చూడవచ్చు మనం. కవిత అరెస్ట్లో రేపు వారి బీజేపీ వారి వాదన ఏంటంటే బీజేపీ వారి ప్రధాన శత్రువు ఇక్కడ కాంగ్రెస్, దేశవ్యాప్తంగా కాంగ్రెస్, తెలంగాణ కూడా కాంగ్రెసే. కానీ ఉత్తర భారతదేశంలో కొరకరాని కొయ్యగా మారిన ఆమ్ ఆద్మీ పార్టీని ఇందులో ఇరి మరింత ఇరికించడానికి కవితను వాడుకుంటారా అనేది కూడా ఇంకొక కోణంగా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు కవిత అరెస్టు తర్వాత అంతకుముందు సాక్షిగా ఉండే ఆమె ఏది ఈ లావాదేవీల్లో కొంతవరకు ప్రోత్సహించింది అని ఆమె సాక్షిగా నమోదు చేశారు. ఇప్పుడు ఆమె నిందితురాలుగా నమోదు చేస్తున్నారు. ఎందుకంటే అప్రూవర్గా మారిన రాఘవరెడ్డి, అభిషేక్, ఇతరత్ర పిళ్ళై వీళ్ళందరూ ఉన్నారు కనుక ఈ వీళ్ళందరి ద్వారా ఆమె మెల్లమెల్లగా ఉచ్చులో ఇరుక్కున్నది. దాని ద్వారా ఆమె ఒక నిందితురాలుగా నమోదు చేయబడ్డది, అందుకని అరెస్ట్ చేశారు. కనుక ఆమెను కనుక పిళ్ళైలాగా అప్రూవర్గా మార్చుకొని రేపు ఈ ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ కిందికి చాప కిందికి నీరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారా అనేది కూడా ఇంకొక ఆరోపణ. ఎందుకంటే ఇప్పటికీ మనీష్ సిసోడియా సంవత్సరం నుంచి జైల్లో ఉన్నారు, కనీసం వాళ్ళ తల్లి బాగాలేదని చూడించే పరిస్థితి లేదు. కనుక అట్లానే ఒకవేళ మిగతా ఇందులో ఉన్న సాక్షుల్లాగానే ఇందులో ఉన్న నిందితుల్లాగానే కవితను కూడా కల్వకుంట్ల కవితను కేంద్ర ప్రభుత్వం భయపెట్టో బామాలో కేజ్రీవాల్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించుకొని ఆయన చేయమంటే చేశామా అనే ఒక మాట అనిపిస్తే అప్పుడు ఆటోమేటిక్గా కేజ్రీవాల్ని కూడా లోపటేయచ్చు. ఇప్పటికే కేజ్రీవాల్ రేపు ఎల్లుండి అరెస్ట్ కాబోతున్నా అని చెప్పి ఆయన ఏర్పాట్లు ఆయన చేసుకుంటున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా జైల్లో కూర్చున్న ముఖ్యమంత్రిగా పరిపాలన చేయలేడు కనుక దానికి ఆల్టర్నేటివ్ ఏం చేయాలని చేసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే కేజ్రీవాల్ను ఇరికించడానికి కవితను వాడుకుంటారా అనేది కూడా ఇంకొక మరో కోణం కనపడుతుంది. సరే, ఈ అంశాన్ని ఆసరా చేసుకొని మరి కేంద్రంలో జరుగుతున్న పరిణామాల్లో ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో కొరకరాని కోయగా బీజేపీ మారింది, అటుపక్క పంజాబ్లో కూడా విస్తరించింది, దాంతోపాటు గోవా, మనకు ఉత్తరప్రదేశ్, హర్యానా, ఇటుపక్క రాజస్థాన్, గుజరాత్లో కూడా కొంతవరకు చేసుకుంటూ వస్తుంది. రేపు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వీక్ అయిందో ప్రాంతీయ పార్టీగా ఉన్న మెల్లమెల్లగా విశ్వరూపం ప్రదర్శించి ఇవాళ జాతీయ పార్టీ హోదా సంపాదించిన ఆమ్ ఆద్మీ పార్టీ రేపు తమకు థ్రెట్ ఉంది కనుక బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీని ముఖ్యంగా కేజ్రీవాల్ను, అరవింద్ కేజ్రీవాల్ని ఇరికించడానికి ఈ కవితను వాడుకుంటారని ఒకటి. సరే, రాష్ట్రంలో పరిణామాలకు వస్తే తెలంగాణ రాష్ట్రంలో రేపు పెద్ద ఎత్తున మరి టీఆర్ఎస్ శ్రేణులు బంద్కు పిలిపిస్తున్నారు, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తానని పిలిపిస్తున్నారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందంటే ఎట్లాగూ శాంతి భద్రతల అంశం రాష్ట్ర ప్రభుత్వందే కనుక ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత పూర్తిగా అధికారం అంతా కూడా ఎన్నికల కమిషన్కే పోతుంది కనుక ఎన్నికల కమిషన్ కలెక్టర్లను, ఎస్పీలను అలర్ట్ చేస్తుంది. ఇట్లాంటి ఆందోళన జరగనివ్వదు. ఏమైనా పొద్దునపూట జరగవచ్చు, మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం కల్లా చల్లబడితే అనుకుంటున్నాను.
ఈ విషయంలో కేసీఆర్ స్పందన ఏమిటి? ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు వెళ్ళారు. వాళ్ళు అడ్డుకుంటున్నందుకు గానీ వాళ్ళ మీద కేసులు కూడా పెట్టించుకోబడ్డాయి. కనుక కేసీఆర్ గారు తన రీతిలో ఏం ప్రవర్తిస్తారు, ఎట్లా చేస్తారు అనేది కూడా ఒక అంశం ముందుకు వస్తున్నది. ఇప్పటికే కేసీఆర్ గారు ముందు జాగ్రత్తగా మరి రెండు నెలల క్రితమే ఆయన ఎన్నికల రిజల్ట్స్ రాగానే బీజేపీతో సఖ్యత కోసం ప్రయత్నం చేశారని, ఢిల్లీకి వెళ్ళే ప్రయత్నంలో చాలా పెద్ద ఎత్తున లాబియింగ్ చేసుకున్నారని, కానీ ఆ లాబియింగ్ ఫలించక ప్రధానమంత్రినో అమిత్ షానో కలవడానికి వీలు లేని పరిస్థితుల్లో ఢిల్లీకి వెళ్లకుండా ఆగిపోయారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. కనుక తన కూతురు కవి కేసు కోసం అవసరమైతే బీజేపీతో కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు అనేది కూడా ఒకటి ఉన్నది. కనుక మొత్తం మీద కేసీఆర్ స్పందన రేపటికి తెలుస్తుంది. ఈలోపు రేపు సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది, కవిత పిటిషన్ మీద నిర్ణయం జరుగుతుందా, మరి సుప్రీంకోర్టు అనే శివలింగాన్ని కౌగిలించుకున్న కవిత మరి మరి అదే సుప్రీంకోర్టుతో బయటపడుతుంది, తీర్పుతో బయటపడుతుందా? ఇవన్నీ రేపటికి సంబంధించిన అంశాలు. రేపేం జరుగుతుందో మనం ఊహించలేం. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించదురు అని లవకుశ సినిమాలో పాట పాడినట్టు మనం పరిణామాలు గమనిస్తూ పోవాల్సిందే. రేపటికి ఏ పరిణామం జరుగుతుందో రేపు మాట్లాడుకుందాం. కవిత అరెస్ట్ మాత్రం రాజకీయ సంచలనంగా మారింది. ఇటు మోడీ సభ, అటు ఇఫ్తార్ విందు అని పక్కన పోయి రాజకీయ పరిణామాలు తెలంగాణలో ఈ కవిత అరెస్టే ఇవాళ స్క్రోల్ చేయబడుతున్నది. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
ఆహా, ఎల్ఐసి.
ఎల్ఐసి యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.